హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Health Vit Kozicare cream for skin hydrating and moisturizing. Hydrating moisturizing cream అన్నారు, కానీ ఇందులో the best whitening and lightening ingredients వాడారు. మీరు ఒకసారి గూగుల్లో స్కిన్ వైట్నింగ్ ఇంగ్రీడియంట్స్ అని టైప్ చేసి చూస్తే ఇందులో వాడిన ఇంగ్రీడియంట్సే మీకు కనిపిస్తాయి. ప్రస్తుతం అమెజాన్లో చాలా బాగా అమ్ముడవుతున్న ఫేస్ క్రీమ్ ఇది. ఇది బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా ఫేస్ క్రీమ్స్లో 5వ స్థానంలో ఉంది. దీనికి ఒక మైనస్ అంటే రేటింగ్ అండి. 10,000 మంది పైగా కొని 3.9 రేటింగ్ ఇచ్చున్నారు. ఫ్లిప్కార్ట్లో కూడా అండి 1884 మంది కొని 3.5 రేటింగ్ ఇచ్చున్నారు.
ఇంత
తక్కువ రేటింగ్ ఉన్నా కూడా అమెజాన్లో రీసెంట్గా 7K orders ఉన్నాయి. ఈ క్రీమ్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. స్పెషల్గా అంటే కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్. ఈ క్రీమ్ జెంటిల్గా ఉంటుంది. నాన్ గ్రీజీ ఫార్ములాతో క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ని అందిస్తుంది. నో వైట్ కాస్ట్ అని చెప్తున్నారు. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే లైట్నింగ్, బ్రైట్నింగ్, అంతేకాకుండా స్కిన్కి హైడ్రేషన్ని, మాయిశ్చరైజేషన్ని కూడా అందిస్తుంది. ఇంకా ఇందులో సన్ ప్రొటెక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఇది
సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే 3% కోజిక్ యాసిడ్ ఉంది. ఇది స్టబర్న్ పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని, స్కార్ మార్క్స్ని రిమూవ్ చేసి బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. తర్వాత 1% గ్లూటాథియోన్ ఉంది. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ని రెడ్యూస్ చేసి స్కిన్ ఓవరాల్ కాంప్లెక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. 2% నియాసినమైడ్ ఉంది. ఇది కెరాటిన్ అనే ప్రోటీన్ని బిల్డ్ చేసి స్కిన్ ఫిర్మ్గా హెల్తీగా అయ్యేలాగా చేస్తుంది. తర్వాత మరో స్కిన్ వైట్నింగ్ ఇంగ్రీడియంట్ అయిన 1% ఆల్ఫా ఆర్బుటిన్ వాడారు. ఇది కూడా స్కిన్ని బ్రైటన్ చేసి ఈవెన్ స్కిన్ టోన్ని ఇస్తుంది. 2% విటమిన్ సి ఉంది. ఇది కూడా డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. ఇంకా ఇందులో లికోరైస్ ఎక్స్ట్రాక్ట్స్, మల్బరీ ఎక్స్ట్రాక్ట్స్, అలాంక్షన్ వాడారు. ఇది స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందించి స్కిన్ని హైడ్రేట్ చేయడమే కాదండి, రింకిల్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేసి టైటర్, బ్రైటర్ అండ్ సాఫ్టర్ స్కిన్ని ఇస్తుంది. స్కిన్ రెన్యువల్ ప్రాసెస్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
ఆల్
సైన్ ఆఫ్ ఏజింగ్ని రెడ్యూస్ చేసి ఏజ్ స్పాట్స్ని, ఎక్స్ట్రా మెలనిన్ ప్రొడక్షన్ని రిమూవ్ చేసి మన స్కిన్కి ఒక యూత్ఫుల్ గ్లోని తీసుకొస్తుంది.
ఎక్స్
ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 55%, 4 star 15%, 2 star 6%, 1 star 12% ఉందండి. పాజిటివ్ రివ్యూస్ 2518 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 505 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా no results, not effective, disappointed, very bad, waste, not, ఇలా ప్రోడక్ట్ బాగలేదని అయితే దాదాపు 84 మంది రాశారు.
ఇలా
అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 13 మంది, allergic reaction, pimples, burning sensation, skin డార్క్గా అయిందని, డ్యామేజ్ అయిందని, ఇలాంటి రీజన్స్తో దాదాపు 10 మంది రాశారు. ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని 11 మంది, స్మెల్ బాగాలేదని 5 మంది రాశారు. మిగిలినవన్నీ ఇక 2211 రీజన్ అండి, వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్లో చాలా మంది గ్లోయింగ్ బ్రైట్నింగ్ స్కిన్ వచ్చిందని అయితే రాశారండి. డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసిందని, స్కిన్ని స్మూత్గా చేసిందని, రెడ్యూస్ అయిందని, స్కిన్ హెల్తీగా అయిందని రాశారు.
ట్యాన్
ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఒకే రేటుతో 15 గ్రామ్స్ 159 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది.
మీరు.
కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.